డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్న తరుణంలో స్వాతంత్రం రావడానికి కృషి చేసిన అనేక మంది స్వాతంత్ర సమరయోధుల్ని, జాతి నాయకుల్ని మనం ఈ సందర్భంగా గుర్తించుకోవాల్సిన, స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది ఈ దేశం స్వాతంత్రం సిద్ధించడం కోసం ప్రాణత్యాగాలు చేశారు. ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర నుంచి అల్లూరి సీతారామరాజు, రాజ్గురు, భగత్ సింగ్ లాంటి, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి అనేక మంది స్వాతంత్ర యోధులు ఈ దేశం కోసం, ఈ దేశంలో ప్రజలు స్వేచ్ఛ స్వేచ్ఛ వాయువులు పీల్చడం కోసం ప్రాణ త్యాగం చేశారు. అనేక మంది స్వాతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, వీర సావర్కర్, అనేక మంది ఇష్ఫకుల్లా ఖాన్, అనేక మంది త్యాగాల కారణంగా ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. అయితే ఈ భావి తరాలకు ఆ మహనీయుల గురించి, స్వాతంత్ర పోరాట స్ఫూర్తి గురించి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఒక జాతి మనుగడ సాగించాలంటే, అభివృద్ధి పదాన ముందుకెళ్ళాలంటే గతంలో జరిగిన త్యాగాలను గుర్తించుకోకపోతే, అటువంటి మహనీయులను గుర్తించుకోకపోతే వారి మరణానికి విల విలువలేనట్టు, వారి బలిదానాలకు విలువలేనట్టు, వారు మరొక్కసారి మరణించినట్టుగా భావించాల్సి వస్తుంది. ఈ తరుణంలో ఈ దేశానికి రెండు వందల సంవత్సరాలు పాలించి బ్రిటిష్ ఎంత అన్యాయం చేసిందో దానికన్నా ఎక్కువ అన్యాయం కేవలం అరవై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి చేసిందన్న విషయాన్ని కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం రావడానికి ముందు అనేక మంది, దాదాపు ఆరు లక్షల మంది పైగా పాకిస్తాన్ నుంచి హిందువులను తరిమేయబడ్డారు. అనేక మహిళల మీద అత్యాచారాలు జరిగాయి. వాటికి అన్నిటికీ ఆ కారణం ఆనాడు కాంగ్రెస్ మత ప్రాతిపదికన ఈ దేశాన్ని విభజించడమే. దాని కారణంగా ఇవాళ కూడా ఈ దేశం రక్తం ఓడుతూనే ఉంది. దాని కారణంగా తదనంతరం చేసుకున్న లియాఖత్తో చేసుకున్న ఒప్పందం కారణంగా మొన్నటి దాకా కాశ్మీర్ రావణ కాష్టంలాగా కాలుతూనే ఉంది. మన పొరుగు దేశం పాకిస్తాన్ టెర్రరిజానికి ఊతమిస్తానే ఉంది. తదనంతరం ఆనాడు దేశానికి అటువైపున్న తూర్పు బెంగాల్ని భారతదేశంలో ఉంచకుండా అక్కడ ఏముంది, బురద మట్టి తప్ప, కాబట్టి అది పాకిస్తాన్లో ఉండాలని ఒక వితండ వాదన ఆనాటి ప్రధాని నెహ్రూ చేసిన కారణంగా తూర్పు పాకిస్తాన్ ఇవాళ భారతదేశంలో లేకుండా పోవడం, తూర్పు పాకిస్తాన్ తూర్పు పాకిస్తాన్ ఒక బంగ్లాదేశ్గా అవతరించిన సమయంలో అవతరించిన సమయంలో మళ్ళీ కొన్ని లక్షల మంది ప్రాణాలు పోవడం కారణమైంది. అయితే వీటిని అన్నింటినీ మనం గుర్తుంచుకొని ఈ దేశం ఒకప్పుడు విశ్వగురువుగా ప్రఖ్యాతిగాంచిన దేశం మళ్ళీ ఆ దిశగా పునర్వైభవం సాధించాలంటే దేశంలోని ప్రతి ఒక్కరూ, యువత ముఖ్యంగా గతంలో జరిగిన త్యాగాల్ని గుర్తించాల్సి ఉంది, స్మరించుకోవాల్సి ఉంది, ఆ మహనీయుల్ని పూజించుకోవాల్సి ఉంది. వారు నడిచిన చూపిన ఆశయాల్ని, వారు నడిచిన బాటలో నడిచి ఈ దేశాన్ని మళ్ళీ విశ్వగురువుగా పునర్వైభవం సాధించుకోవాల్సి ఉంది. గత పది సంవత్సరాలుగా ఈ దేశం కోసం పరిశ్రమించే ఒక నాయకుడిగా నరేంద్ర మోడీ గారు తీసుకున్న అనేక నిర్ణయాల కారణంగా మన దేశం వైపు చూడ్డానికి ఇవాళ ఇతర దేశాలు భయపడే పరిస్థితి వచ్చింది. ప్రపంచంలో ఒక రక్షణ పరంగా ఒక బలీయమైన శక్తిగా ఎదగడమే కాకుండా సమర్థవంతమైన నాయకుడు దేశానికి ప్రధానిగా ఉంటే దేశం సంక్షేమ పదాలు కానీ అభివృద్ధి పదంలో కానీ ఏ రకంగా ముందుకెళ్తుందన్న విషయాన్ని ఇవాళ ప్రపంచం దేశం చూస్తూ ఉంది, ప్రపంచం గుర్తిస్తూ ఉంది, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని స్వాగతిస్తూ ఉంది. అందుకనే ప్రపంచవ్యాప్తంగా ఇవాళ అత్యధిక ఆదరణ కలిగిన నాయకుల్లో ఎవరయ్యా ముందున్నారంటే గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు మొదటి స్థానంలో ఉన్నారంటే ప్రజలు ఇవాళ గుర్తించాల్సిన అవసరం ఉంది. ఏ త్యాగాలనైతే గుర్తుపెట్టుకొని మనం పాలన అందించాలి, ఈ భారతదేశాన్ని మళ్ళీ ఒక బలమైన శక్తిగా ప్రపంచం ముందు నిలబెట్టాలనే భావంతో పనిచేస్తున్నాము. ఆ దిశగా ఆ దిశగా మనం అందరం మనల్ని పునరంకితం చేసుకోవడం కోసం ఈ దేశాన్ని ఒక సమగ్ర సార్వభౌమత్వానికి ఎటువంటి కీడు వచ్చినా, సమగ్రత ఎటువంటి కీడు వాటిల్లినా దేశ ప్రజలందరూ ఏకంగా ఉంటూ పునర్వైభవాన్ని మళ్ళీ సాధించడం కోసం మనల్ని మనం పునరంకితం చేసుకోవాల్సిన అవసరం ఉంది.